కూకట్పల్లి స్క్రోలింగ్ కెపిహెచ్బి కాలనీలో జరుగుతున్న హౌసింగ్ బోర్డు స్థలాలను వేలంపాటలో అడ్డుకునేందుకు వచ్చిన భాజపా నాయకులను అరెస్టు చేసి కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్కు తరలించారు. పోలీసులు పేద మధ్యతరగతి ప్రజల కోసం ఏర్పడిన హౌసింగ్ బోర్డు వ్యాపారం చేయడం ఏమిటని ప్రశ్నించిన భాజపా కూకట్పల్లి ఇన్ఛార్జి కాంతారావు వేలంపాటను నిలిపివేసి ప్రజా ప్రయోజనాల కోసం ఉపయోగించాలని, బీదవారికి అందించాలని డిమాండ్ చేశారు కాంతారావు.
రాము కామెడీ.
ఒక్క ఐదు నిమిషాలు ఆడ నిల్చొని కూర్చుంటాం సార్. ఆడ ఐదు నిమిషాలు అరే ఎంకరేజ్ చేస్తాం సార్, కొద్దిగా అర్థం చేసుకోండి సార్, కొద్దిగా. అరే కొద్దిగా కాదు సార్, కాదు కొంచెం మేము ఆడి వరకు పోనీ సార్. టెండర్ టెండర్ మాట్లాడి సార్, టెండర్ అరే దాని గురించి సార్ గేట్ వరకైనా పోనీ సార్, కొంచెం మాట్లాడుతూ ఉంటారు కదా సార్. సార్ అదే సార్ కొంచెం లోపల అరే అర్థం చేసుకోండి సార్, కొద్దిగా ఆడి వరకు పోతే కొద్దిగా మా మాకు నినాదం అయితే ఇవ్వాలి కదా సార్ కొద్దిగా. అంత బలవంతం సార్.
అధికారులు ఈ విధంగా స్థలాలు అమ్ముకుంటున్నారు. అసలు హౌసింగ్ బోర్డు కాన్సెప్ట్ ఏంటి? ఇల్లు లేని వారికి ఇల్లు ఇచ్చే ఉద్దేశంతో సంస్థ ఏర్పడింది. తర్వాత ఖాళీ స్థలాలు అమ్ముకొని బడా బాబులకు కట్టబెట్టే ఉద్దేశం తప్ప ఇది వేరే కాదు. ఇది తప్పకుండా ఇప్పుడు ఏదైతే మీరు కొనుక్కుంటున్నారు కానీ దీన్ని తప్పకుండా మేము లీగల్గా కూడా వెళ్తాము. అరే మేము న్యాయం కోసం ఇక్కడ అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి వస్తే కూడా అరెస్ట్ చేయడం అనేది చాలా విచారకరం, దురదృష్టకరం. మేమేమన్నా రాళ్ళు పట్టుకొచ్చామా, ధర్నా చేశామా, మరి మా కోసం మేమేమన్నా పోట్లాడుతున్నామా, మాకు అది ఇవ్వండి ఇది ఇవ్వండి అని ఏమన్నా అంటున్నామా? ఇది పద్ధతి కాదు. ఇక బడా వ్యాపారులకి ఇది అమ్మేది కాదు. ఖాళీ స్థలాన్ని కావాలంటే మీకు ఇప్పుడు ఇంద్ర ఇందిరమ్మ ఇళ్ళకి ఇచ్చుకోండి చెప్పారు, లేదా రేవంత్ రెడ్డి పేరు చెప్పుకున్నా పర్వాలేదు, కానీ బీద వాళ్ళకి ఇస్తే మీ ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. ఇలా కాంట్రాక్టర్లకు పెద్ద పెద్ద అరే ముప్పై ఆరు గజాలు కూడా అమ్ముకుంటారా అండి? అంత కక్కుర్త అంటే మీరు కేవలం వ్యాపారం చేస్తున్నారు. హౌసింగ్ బోర్డు సంస్థ ఇప్పుడు ఏది దాన్ని ఏమంటారు, బిల్డర్స్ బ్రోకర్స్ లాగా అమ్మేసుకుంటున్నారు. దీన్ని మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఖండిస్తున్నాము. ఈ అన్యాయ నగరిగా ముందు ఒక్క గజం స్థలం అమ్మినా సరే ఇంతకన్నా పెద్ద ఉద్యమం చేపడతాము. తప్పకుండా హౌసింగ్ బోర్డు స్థలాల్ని బీద వాళ్ళకి వచ్చేలాగా మేము ప్రయత్నం చేస్తాము. నమస్కారం. భారత్.
ఈరోజు కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఖాళీ స్థలాలు వేలంపాట పాడుతున్నప్పుడు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పోయి అడ్డుకోవడం జరిగింది. వారిని మరి అరెస్ట్ చేయడం కూడా జరిగింది. నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నా, హౌసింగ్ బోర్డు అనేది పంతొమ్మిది వందల అరవైలో మరి ప్రత్యేకంగా బడుగు బలహీన వర్గాల కోసం ఏర్పాటు చేయడం ఈ యొక్క బోర్డు ఉద్దేశం. ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగులో కుకట్పల్లిలోనే ఆసియాలోని అతిపెద్ద కాలనీగా మరి నిర్మించబడింది. అది సామాన్యులకు అలాట్ చేయడం జరిగింది, ఈడబ్ల్యూఎస్ కానీ ఎంఐజీ కానీ ఎల్ఐజీ కానీ. అలాంటి స్థలాలు ఈరోజు బడాబాబులో కట్టిపెట్టాలని చెప్పేసి హౌసింగ్ బోర్డే రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంటే సామాన్యులు ఎట్టుపోవాలి. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒకటే అడుగుతూ ఉన్నది ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మీరు వచ్చిన తర్వాత ప్రజాపాలన అన్నారు, ప్రజల కోసమే ఈ పాలన అన్నారు, ప్రజల పక్షాన్నే మేము నిలబడతామని నానా ప్రగల్భాలు ప్రగల్భాలు పలికి ఈరోజు అధికారంలోకి వచ్చారు. మరి ఈరోజు ఏం చేస్తున్నారు మీరు? సెవెంత్ ఫేజ్లో పదిహేడు స్థలాలు ఉన్నాయి. ఆ పదిహేడు స్థలాల్లో మీరు సామాన్యులకు కట్టి ఇవ్వచ్చు కదా. డబుల్ బెడ్రూమ్లు ఇస్తలేరు, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తలేరు. మరి సామాన్య ప్రజలకు ఏమి సంకేతాలు పోతాయి దీనివల్ల? అదేవిధంగా కైత్లాపూర్లో కూడా ఇది అన్నీ కూడా కమర్షియల్ ప్లాట్గా మీరు దాన్ని అమ్మేయడం జరుగుతున్నది. కోట్లాది రూపాయలు గడించాలని చూస్తూ ఉన్నారు, కానీ సామాన్యులు పట్టించుకుంటలేరు మీరు. కాబట్టి ఈ హౌసింగ్ బోర్డు ప్రాంతంలో అనేక మంది ఇంకా సామాన్యులు ఉన్నారు, బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కట్టియండి, వాళ్ళకి ఆ స్థలాలు కేటాయించండి. లేని యెడల పబ్లిక్ సంబంధించిన యూటిలిటీకి యూజ్ చేయండి. కానీ ఈ రకంగా మీరు వ్యాపారం చేయడం తగదు. ఇది భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. అనేక మంది ఈరోజు అరెస్ట్ అయ్యారు, ఇంకా వస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ వేల పాలన ఏదో పాల్గొంటున్నారో వాళ్ళకు కూడా మేము దయించి మీరు సామాన్యులకు అందే మీ స్థలాలు మీరు కొనుక్కోవడం కరెక్ట్ కాదు, వాళ్ళకు వదిలిపెట్టండి. కనీసం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కళ్ళు తెరిచి సామాన్యులు కట్టించే విధంగా మీరు కూడా సహకరించాలని చెప్పేసి ఎవరైతే కొనుగోలుదారులు ఈరోజు డీడీలు కట్టిరో వాళ్ళకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ప్రభుత్వం చేస్తున్న ఆగడాలను అరికట్టడానికి భారతీయ జనతా పార్టీ ఎల్లప్పుడూ సామాన్య ప్రజలకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ యొక్క వేలంపాట విరమించుకోవాలని చెప్పేసి మేము మనవి చేస్తూ ఉన్నాం.